Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మనం జడ్చర్ల మెయిన్ సెంటర్ నుంచి జస్ట్ మనం ఒక ఆరేడు కిలోమీటర్లు అయితే వచ్చాము. మనకి ఇది బెంగళూరు హైవే మీద నుంచి అయితే పది కిలోమీటర్లు అవుతుంది. కాకపోతే మనం గమనించాల్సిన మెయిన్ విషయం ఏంటంటే ఇది జడ్చర్ల నుంచి నాగర్ కర్నూల్, వనపర్తి, కొల్లాపూర్ వెళ్ళే హైవే ఏదైతే ఉందో స్టేట్ హైవే, ఈ హైవేకే ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఆల్రెడీ ఫోర్ లైన్స్ ప్రపోజల్ కూడా అయ్యిందంట. ఫ్యూచర్లో ఇది ఫోర్ లైన్స్ అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ మనం ఎంట్రన్స్ అబ్జర్వ్ చేయొచ్చు. మనకు వెహికల్స్ వెళ్ళేదంతా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట ఇదైతే. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్లు వస్తుంది. ఇటు దివిటిపల్లి సెజ్ కూడా పదిహేను కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ నుంచి శంషాబాద్కి వెళ్ళిపోవాలంటే వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ నుంచి నాగర్ కర్నూలు, కొల్లాపూర్ ఇవన్నీ కూడా దగ్గరే అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్, అన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు. ఇప్పుడు మనం చూడబోయే ప్లాట్ వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ అనమాట. ఇది మీరు అబ్జర్వ్ చేస్తున్నది వచ్చేసి sixty feet road south side ఉంటుంది. సౌత్కేమో సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, ఈస్ట్కేమో ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, క్లియర్గా ప్లాట్ నెంబర్తో సహా మెన్షన్ చేసి ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ వైట్ స్టోన్ ఏదైతే కనబడుతుందో ఈ వైట్ స్టోన్ దగ్గర నుంచి ఆ వైట్ స్టోన్ వరకు అనమాట. ఆ బ్యాక్ సైడ్ కూడా మనకు స్టోన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇట్లా ముప్పై మూడు ఉంటుంది, పొడవు వచ్చేసి యాభై ఉంటుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు మనకు వచ్చేసి ఇది నూట ఎనభై మూడు గజాల ప్లాట్ అనమాట. సో మొత్తం పార్కులు కానీ సెంటర్లో బటర్ఫ్లై లైట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, స్ట్రీట్ లైట్లు, పవర్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ. సో ఓవరాల్గా అన్ని అన్ని డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కావాలి అనుకుంటున్నారో, సో ఎవరెవరైతే మీకు ఇట్లా ఫ్యూచర్ పర్పస్లో ఈ హైవే ఇప్పుడు ఇప్పుడు స్టేట్ హైవే కాబట్టి రేట్ తక్కువ ఉంది, ఫ్యూచర్లో పెద్ద హైవే అయినప్పుడు రేటు పెరిగే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మీకు కార్నర్ ప్లాటు బాగుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.